హాయ్ అండి, ఇవాళ వంట ఏం చేస్తున్నానంటే అండి, మటన్ చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నానండి. ఎలా చేస్తున్నానని చూపిస్తాను రండి. ఎందుకండి మూకుడు అయితే కడిగి శుభ్రంగా కడిగి ఎండబెట్టేసుకున్నానండి. పొయ్యి మీద పెడుతున్నానండి. పొయ్యి మీద చేస్తున్నానండి నేను ఈ కర్రీ. ఆయిల్ అయితే వేస్తున్నానండి. మటన్ కాదండి, ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి. ఆయిల్ అయితే మరిగిపోయిందండి. ఉల్లిపాయ వేస్తున్నానండి. పెద్ద పాయలు 4 పాయలు తీసుకున్నానండి. ఒక 5-6 పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. ఉల్లిపాయ వేస్తున్నాను. అలాగే కరివేపాకు వేస్తున్నానండి. బాగా మగ్గనిద్దామండి. ఉల్లిపాయ అయితే లైట్గా మగ్గిందండి. ఇంకా మగ్గాలండి, ఇంకా మగ్గాలండి. మటన్ అండి, ఇదిగోండి అరకిలో మటన్ అండి ఇది. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసాను, పసుపు, కారం, ఉప్పు, కొంచెం ఆయిల్ వేసి నేను గంట ముందు మ్యాగ్నేట్ చేసుకుని ఉంచుకున్నానండి. ఇది ఇంకా ఉల్లిపాయ మగ్గుతుంది కదండి, ఈ మాంసం అయితే అందులో వేస్తానండి. ఉల్లిపాయ అయితే మగ్గిందండి, మాంసం అయితే వేస్తున్నానండి. మూత పెడుతున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక మ్యాగ్నేట్ చేసుకున్నా కొంచెం వేసాను కదండి. మొత్తం అంతా 2 స్పూన్లు అండి. ఇవి ఉన్నది మిగతాది ఇప్పుడు వేస్తున్నాను.
మాంసం అయితే మగ్గిపోయిందండి, ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు చిక్కుడుగా వేసుకుందామండి అందులో. చీమలు కుట్టేస్తాయి. మూత అయితే పెట్టేస్తున్నానండి. కొంచెం మగ్గనిద్దామండి. చెక్క, లవంగ, లాలికాయలు, గసగసాలు, జీలకర్ర, ధనియాలు నూరు పెట్టి దంచి పెట్టుకున్న పేస్ట్ అండి ఇది. ఇది వేస్తున్నానండి. మసాలా కూడా వేస్తున్నానండి. మసాలా కొంచెం కారం పడుతుందని కారం వేస్తున్నాను, ఒక స్పూన్ వేస్తున్నాను. అలాగే ఉప్పు వేస్తున్నానండి. ఇందాక మాంసంలో వేసాను కదా ఉప్పు సరిపోదండి. ఇప్పుడు ఒక స్పూన్ వేస్తున్నానండి, సరిపోద్దండి. నీళ్ళు అయితే వేద్దామండి. మగ్గిపోయింది, చిక్కుడే కూడా మగ్గిందండి. అక్కడ కొద్దిగా నీళ్ళు పోద్దాం. పర్లేదు, నీళ్ళు పోతున్నానండి.
సరిపోద్దండి. కానీ సిమ్లో చిన్న మంట మీద పెట్టుకోవాలండి. పెద్ద మంట పెట్టకుండా చిన్న మంట పెట్టుకుంటే సరిపోద్దండి. అలా మగ్గుంటే మగ్గిపోతే సరిపోద్దండి. అలాగా ఒక అరగంట టైం పడుతుందండి. అలా మగ్గాలండి, చిన్న మంట మీద మగ్గాలి కర్రీ అయితే. కర్రీ అయితే అయిపోయిందండి. ఇదిగో చూడండి, దగ్గర గంట వచ్చింది గ్రేవీ. చిక్కుడుకాయ కూడా ఏ కాయ కాయ ఉంది చూడండి, వెళ్ళలేదు కాయ కూడా. కాయలు కలంగా వేసాను. చిన్న చిక్కుడు అండి, కొంత చిక్కుడు అంటారండి, చిన్న చిక్కుడు అండి ఇది. కూర అయితే బాగుంటుందండి. ఆ చిక్కుడుకాయ అయిపోయిందండి. టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి, నేను తిని చెప్తాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. ముక్క అయితే చూడండి, ఇలా చేతితో నలుపుతుంటే నలిగిపోతుంది. కొంచెం టైం పడుతుందండి. సిమ్లో పెట్టుకుని ఇప్పుడు పొయ్యి మీద చిన్న మంట మీద, పొయ్యి మీద అన్నాం కానీ చిన్న మంట మీద పెట్టుకుని అనుకుంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే బాగా వస్తుందండి. అలాగే నా ఛానల్ చూసేవాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన గంట సింబల్ అయితే టచ్ చేయండి.